హాయ్ అండి, అందరికీ నమస్తే. వినాయక చవితి శుభాకాంక్షలతో ఒక గణపతి పాట ఈరోజు మీకోసం. ఇది నేను చిన్నప్పుడు క్యాసెట్లో వచ్చేది, ఎస్ జానకి గారి పాట ఇది. అది మీకోసం.
ఎలుకపైన ఊరేగి ఎల్లలోకముల తిరిగి ఏలుచుందు వెల్లరను గణపతి ఎటు పొగడుదు నీ మహిమలను. ఎలుకపైన ఊరేగి ఎల్లలోకముల తిరిగి ఏలుచుందు వెల్లరను గణపతి ఎటు పొగడుదు నీ మహిమలను. మోదకముల నైవేద్యము భుజింపుచు కడుపార మోదమందు విఘ్నేశ్వరా భక్తుల మొక్కుల కొను మోదురా. మోదకముల నైవేద్యము భుజింపుచు కడుపార మోదమందు విఘ్నేశ్వరా భక్తుల మొక్కుల కొను మోదరా. ఎలుకపైన ఊరేగి ఎల్లలోకముల తిరిగి ఏలుచుందు వెల్లరను గణపతి ఎటు పొగడుదు నీ మహిమలను. ఎన్నెన్నో అడ్డంకులు ఈ బ్రతుకు పొడుగున అన్ని అడ్లు తీరునట్టు వరమీయవి బిరానా. వేడెదను గజవదనా గతి వేరెవరి కని నువినా. ఎలుకపైన ఊరేగి ఎల్లలోకముల తిరిగి ఏలుచుందు వెల్లరను గణపతి ఎటు పొగడుదు నీ మహిమలను. లోకములో మొదటి పూజ నీకే కద విఘ్నరాజ, నీ ఘనతకు వేరేల నిదర్శనం, మాకు నీ వసగుము నీ దర్శనం. లోకములో మొదటి పూజ నీకే కద విఘ్నరాజ, నీ ఘనతకు వేరేల నిదర్శనం, మాకు నీ వసగుము నీ దర్శనం. ఎలుకపైన ఊరే.